సరే, పనొద్దు కానీ నేను క్విజ్ పెడతాను, అందులో పాస్ అయితే పెడదుగాని.
డిగ్రీ పాస్ అవ్వలేదని మీ కొడుకు ఇచ్చి పెళ్లి చేశారు, ఇప్పుడు క్విజ్ అంట. సచ్చింది గొర్రె. సరే అత్తయ్య.
రీసెంట్గా రిలీజ్ అయిన 2 సినిమాల పేర్లు చెప్పు.
కులీ వార్ 2 అన్ఫార్చునేట్లీ రెండు ఫ్లాప్ అయ్యాయి. నేను పాస్ అయిపోయా, వెళ్ళొచ్చు అత్తయ్య.
ఏయ్ ఆగు, వాటి కలెక్షన్ ఎంతో చెప్పు.
వార్ 2 మన ఎన్టీఆర్ అన్న దయ వల్ల 250 క్రోర్స్, కులీ తలైవ వల్ల 300 క్రోర్స్. వెళ్తాను అత్తయ్య.
ఇది టెస్ట్ రౌండ్ మాత్రమే, ఇప్పుడు ఫైనల్ రౌండ్. ఇందులో పాస్ అయితే వెళ్ళొచ్చు. రీసెంట్గా మన ఇంట్లో జరిగిన పండగ ఏది?
<laughs> వినాయక చవితి అత్తయ్య. నేను పాస్ అయిపోయా, వెళ్ళిపోతా.
పూజా విధానం ఏంటి?
ఏముంది అత్తయ్య, ముందు చిరంజీవి 150కి ఆర్టీసీ క్రాస్ రోడ్ లో కటౌట్ పెట్టారు కదా, దానికంటే పెద్ద విగ్రహం కొనాలి. కటౌట్ కి మనం అభిషేకం చేస్తాం కదా, అలా దేవుడు కూడా పూజలు చేయాలి. తర్వాత ఏముంది, రీ రిలీజ్ రోజు డాన్స్లు ఇస్తాం కదా, అలానే దేవుడు ముందుకు డాన్స్ వేసి నిమజ్జనం. అంతే అత్తయ్య, నేను పాసి వెళ్ళిపోచ్చా?
నేను వినాయకుని పూజా విధానం అడిగితే నువ్వు రిలీజ్ ఫంక్షన్ గురించి చెప్తున్నావా?
రెండు ఒకటి కదా, ఒకటే అనుకున్నానే.